హాయ్ ఫ్రెండ్స్, గణేష్ చతుర్థి హిందువుల పవిత్ర పండుగ. ఈ చవితి వేడుకను భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి సెప్టెంబర్ ఏడు శనివారం వచ్చింది. ఈసారి గణేష్ చతుర్థి నాడు నాలుగు శుభయోగాలు చేస్తున్నారు. గణేష్ చతుర్థి రోజున ఇంట్లో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆచారం ప్రకారం పూజ నిర్వహిస్తారు. ఆపై చతుర్దశి రోజున గణేశుడిని నిమజ్జనం చేస్తారు. గణేష్ చతుర్థిని భాద్రపద మాస వినాయక చతుర్థి అని కూడా పిలుస్తారు. పూరి కేంద్ర సంస్కృతాన్ని తెలుసుకుందాం. గణేష్ చతుర్థి నాడు ఎలాంటి శుభయోగాలు ఏర్పడుతున్నాయో యూనివర్సిటీ జ్యోతిష్యుడు డాక్టర్ గణేష్ మిశ్రా నుంచి ద్వారా గణేష్ చతుర్థి పూజకు కావాల్సిన పదార్థాలు, పవిత్రమైన సమయం ఏమిటి? గణేష్ చతుర్థి నాడు సర్వార్థ సిద్ధితో పాటు నాలుగు జోడించబడుతుంది. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి నాడు సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఏర్పడతాయి. ఈ యోగం సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు వరకు సాగుతుంది. రవియోగం గణేష్ చతుర్థి రోజున ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు రవియోగం ఉంటుంది. బ్రహ్మయోగం చతుర్థి సందర్భంగా సూర్యోదయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు బ్రహ్మయోగం. ఇంద్రయోగం గణేష్ చతుర్థి నాడు రాత్రి పదకొండు గంటల నుంచి పదిహేడు పదిహేను నిమిషాల మరుసటి రోజు వరకు ఉంటుంది. మండపం చేయడానికి గణేష్ విగ్రహం, చెక్క స్తంభం, అరటి చెట్టు, పసుపు మరియు ఎరుపు వస్త్రం, కొత్త బట్టలు, పవిత్ర దారం, జెండాలు, చందనం, దుర్బ పూలు, చెక్కు చెదరకుండా తమలపాకులు తమలపాకులు కాలానుగుణ పండ్లు, ధూపం, దీపం, గంగాజలం, కర్పూరం, వెర్మిలియన్ కలశం, మోదకం, అరటిపండు, పంచామృతం, పంచమే మౌలి, మామిడి మరియు అశోక ఆకులు, గణేష్ చాలీసా మరియు ఆర్తి, గణేష్ చతుర్థి వ్రతకథ పుస్తకం. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి పూజకు సెప్టెంబర్ ఏడున ఉదయం పదకొండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నాలుగు వరకు శుభ సమయం. గణేష్ చతుర్థి రోజున మధ్యాహ్నం పూజ జరుగుతుందని, రాత్రి చంద్రుడు కనిపించడు. గణేష్ చతుర్థి రోజున చంద్రుని దర్శనం తప్పుడు కలంకాన్ని సృష్టిస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.